ఈరోజు మనం లండన్ నగర అందాలను లండన్ I ద్వారా చూ లండన్ ఐని మిలీనియం వీల్ లేదా జాయింట్ వీల్ వ్యూ పాయింట్ అంటారు. ఈ లండన్ నగరాన్ని లండన్ I నుండి చూడడానికి ప్రపంచ నలుమూలల నుండి ప్రతి సంవత్సరం ముప్పై ఐదు లక్షల మంది ఈ మిలీనియం వీల్ ద్వారా లండన్ I అందాలను చూస్తూ ఉంటారు. ఈ థేమ్స్ నది ఒడ్డున ఉన్న ఈ లండన్ I నుండి లండన్ నగర అందాలను ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూడడం జరుగుతుంది. ఈ ఈ త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూలో లండన్ నగర అందాలను చూడడానికి మన కళ్ళ కళ్ళు సరిపోవు. మీరు ఎప్పుడైతే ఈ లండన్ అందాలను అతి ఎత్తైన యూరోప్లోనే అతి ఎత్తైన లండన్ వీల్ జాయింట్ వీల్ నుండి మీరు చూస్తున్నప్పుడు మీరు సం మీ ఆనందానికి అవధులుండవు. మీరు మీ యొక్క జీవితంలో లండన్ నగరాన్ని, లండన్ నగరంలో ఉన్న బిల్డింగ్స్ని చూస్తూ ఉంటే తన్మయత్వంతో పొంగిపోతూ ఉంటారు. ఇక్కడ మీరు ఈ లండన్ I ద్వారా మీరు three ways of transportations like road, rail and river transportation, water transportation చూడొచ్చు. ఈ వాటర్ థేమ్స్ నది పైన నలభై ఐదు అడుగుల ఎత్తు నుండి ఈ లండన్ నగరాన్ని చూస్తూ ఉంటే మన కళ్ళు సరిపోవు. అద్భుతమైన చిత్రాన్ని చూడవచ్చు, అద్భుతమైన లండన్ నగరాన్ని చూడవచ్చు. మనం ఇక్కడ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. మినిమం ఒక forty euros or forty pounds అంటే ఇండియన్ రూపీస్లో ఒక ఫైవ్ థౌజండ్ ఉంటుంది. మనం లండన్ వ్యూ అయిపోయిన తర్వాత ఇక్కడ photo albums means like memory book ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా ఒక ఫైవ్ థౌజండ్ ఛార్జ్ చేయడం జరుగుతుంది. Yeah, it's good memory to record your memory in London. Yeah, this beautiful. And ఈ లండన్ నగర అందాలు వర్ణనాతీతం. అంటే మన చూ మన కళ్ళు సరిపో సరిపోవు. ఎందుకంటే ఆ థేమ్స్ నది పైన బోట్స్, రోడ్ రోడ్స్ అండ్ ప్రపంచ నలుమూలల నుంచి వచ్చే visitors. Yeah, it's very memorable experience. And మీరు ఈ లండన్ I వ్యూని మీరు అద్భుతంగా, ఆనందంగా, అద్భుతమైన ఆనందాన్ని పొందగలుగుతారు. దీన్ని ఇది లైఫ్ టైంలో life time visiting memory. Yeah, నేను ఈ ఈ విజిట్లో చాలా సంతోషంగా ఉండడం జరిగింది. Because